Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
So
ఇద్దరు అబ్బాయిలు గేస్ రిలేషన్‌లో ఉన్నప్పుడు ఇద్దరు ఎవరు ఎలాంటి రోల్ తీసుకుంటారు?
<coughs>
అంటే ఒకళ్ళు ఫీమేల్ రోల్, ఒకళ్ళు male role, wife and husband role ఏమన్నా పోషిస్తారా వీళ్ళు?
సో
లేదంటే యాస్ it ఈస్‌గా ఇలాగ నార్మల్‌గానే ఉంటారా?
ఈ ప్రశ్న మీరు మంచం మీద జరిగేది అడుగుతున్నారా? లేకపోతే కిచెన్‌లోది అడుగుతున్నారా ఏంటి?
మీరు అన్ని విధాలుగా చెప్పొచ్చు. ఏదైనా చెప్పండి మీరు.
ఎందుకంటే ఈ ప్రశ్నకు చాలా అర్థాలుంటాయి.
హ్మ్.
సో, ఎప్పుడైతే రీసెంట్‌గా సుప్రీం కోర్ట్‌లో మనకు సేమ్ సెక్స్ మ్యారేజ్‌కి సంబంధించిన ఒక పిటిషన్ పడిందో, అక్కడ మనకు గతంలో ఉన్నటువంటి chief justice of India DY Chandrachud గారు ముందు ధర్మాసనం ముందు వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు నేను చాలా కేర్‌ఫుల్‌గా మొత్తం అవన్నీ వింటూ ఉన్నాననమాట. సుప్రీం కోర్ట్ హాల్ మధ్యలో జరిగే కన్వర్జేషన్. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. మీరు అడిగిన ప్రశ్నే. సాలిసిటర్ జనరల్ తరపున మన భారతదేశం తరపున అడిగిన ప్రశ్న. ఇద్దరు మగవాళ్ళు గనక పెళ్లి చేసుకుంటే, లేదా ఇద్దరు ఆడవాళ్ళు గనక పెళ్లి చేసుకుంటే, <coughs> ఇందులో భార్య ఎవరు? ఇందులో భర్త ఎవరు? ఒకవేళ వీళ్ళు విడిపోవాలి అని అనుకుంటే భరణం ఎవరికి ఎవరికి ఇవ్వాలి? So there are many legal complications వీటన్నిటిలో. ఎవరు అమ్మ అవుతారు? ఎవరు నాన్న అవుతారు?
అసలు మీకు పిల్లల్ని తీసుకునే రైటే లేదు కదా!
<coughs>
అడాప్షన్‌కి లేదు, సరోగసీకి ఛాన్సే లేదు కదా!
ఆ పేరెంటింగ్ లేదు కదా! అనేది చాలా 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 క్వెషన్స్ అన్నీ చాలా ఉన్నాయి. బట్ ఒకటే నా చిన్న సమాధానం ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండాలని అనుకుంటే, కలిసి ఉండడానికి సమాజంలో వాళ్ళు వివక్షతను ఇప్పుడు for example inter caste, inter religion couples కలిసి ఉండడానికి చట్టాలొచ్చాయి. వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదు. పూలదండలు మార్చుకుంటున్నారు, సంతకాలు పెట్టుకుంటున్నారు. అది వాళ్ళిద్దరి నమ్మకం. ఇదే విధానాన్ని ఇద్దరు అబ్బాయిలకి, ఇద్దరు అమ్మాయిలకి కూడా ప్రొవైడ్ చేయండి. అదే రక్షణ అనేది చట్టం. వాళ్ళు కలిసి ఉంటారా? విడిపోతారా? అని వాళ్ళెవ్వరు అడగట్లేదు. కానీ మా ఇద్దరి బంధాన్ని గనక అనైతిక బంధంగా పేర్కోవద్దు. ఎందుకనంటే ఈ దేశంలో మేము కూడా అందరి పౌరుల్లాగే మానవ హక్కులు, భారతీయ సార్వభౌమత్వాన్ని మేమందరం కూడా కలిసి పంచుకుంటున్నాం. మనమందరం కూడా. ఒకరికి ఒకలాగా, ఒకరికి ఒకలాగా ఉండకూడదు కదా! ఒకవేళ మేము కలిసుండి సమాజంలో ఏదైనా విపత్తులను తీసుకొస్తున్నా, లేదా సమాజంలో ఏదైనా విధ్వంసాలకి తీసుకొస్తున్నా, సంఘ విద్రోహులుగా ఏదైనా ఉంటే అది వేరు. కానీ ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడం వల్ల మూడో వ్యక్తికి ఏంటి బాధ ఈ సమాజంలో?
మీరు ఇంత అడుగుతున్నా, మీరు ఇంత డిమాండ్ చేస్తున్నా, ఇంత ఆవేదన వెళ్ళగక్కుతున్నా సరే, ఈ బంధం అంతా కూడా ప్రకృతి విరుద్ధం, సమాజానికి ఏమాత్రం ఆమోదించదగిన బంధం కాదు ఇది అనే ఇప్పుడు మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలా మంది కామెంట్స్ పెడతారు ఖచ్చితంగా.
<coughs>
విష్ణు, మీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. గేస్ గురించి కావచ్చు, మొత్తానికి LGBTQ అనే కమ్యూనిటీ గురించి కూడా చాలా తెలుసుకోవాలి. మీ హక్కుల గురించి మనం మాట్లాడాలి, మీ డిమాండ్స్ కూడా చాలా వరకు జనంలోకి వెళ్ళాలి. అవి ఏమాత్రం జనం ఆమోదం పొందుతాయో కూడా చూడాలి.
సో మీరన్నట్టుగా సమాజం అనైతిక బంధంగా గుర్తించే హక్కు సమాజానికి లేదు. ఎందుకనంటే 2018 సెప్టెంబర్ 6వ తారీఖున అప్పుడున్నటువంటి 5 సభ్యులతో కూడిన ధర్మాసనం, జస్టిస్ దీపక్ మిశ్రా గారితో కూడిన ఒక పెద్ద 5 సభ్యుల ధర్మాసనం ఈ 377 ఏదైతే హోమోసెక్షువాలిటీని భారతదేశం నుండి తీసేస్తూ ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మక తీర్పు. ఆ తీర్పులోనే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు కూడా దీని పట్ల ఇంతకాలం ఈ LGBTQ వ్యక్తుల పట్ల, ఈ స్వలింగ సంపర్కుల వ్యక్తుల పట్ల ఎంతో వాళ్ళ పట్ల మనం చాలా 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 వివక్షతగా, చాలా క్రూరంగా ప్రవర్తించాం. ఈ చట్టం వాళ్ళందరినీ క్రిమినల్స్గా పరిగణిస్తూ 7 సంవత్సరాలు జైలు శిక్ష కూడా వేసే ఇటువంటి చట్టం భారతదేశంలో ఉన్నటువంటి సార్వభౌమత్వం ఆమోదించదు అని చెప్పి అప్పుడు చారిత్రాత్మక తీర్పును ఇస్తూ యావత్ LGBTQ కమ్యూనిటీకి మొత్తం అందరికీ కూడా క్షమాపణలు తెలియజేస్తూ ఇదొక చరిత్ర, ఈ తీర్పు ఒక చరిత్ర అని చెప్తూ క్షమాపణలు చేస్తూ ఇచ్చినటువంటిది. సో చట్టం తరపున మేము గెలిచాం, సుప్రీంకోర్టు కాదు, ఈ సమాజంలో మేమందరం ఆల్రెడీ చట్టం రూపంలో ప్రతి హక్కును మేము సాధించాం. కానీ మీరన్నట్టుగా సమాజంలో చోటు సాధించుకోగలుగుతామా లేదనేది అది ఇంకా ప్రశ్నగానే మిగిలిపోతుంది.
సో వీటన్నిటి మీద మనం ఇంకొక ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. ఇప్పటికైతే మీ గురించి నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. ముఖ్యంగా గేస్కి సంబంధించి నాకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేసుకున్నాను. చాలా మందికి కూడా వాళ్ళకున్న డౌట్స్ కూడా క్లియర్ అవ్వచ్చు. మళ్ళీ కలుద్దాం Vishnu. Thank you so much.
Thank you.